Hello all, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పాకం కారుతూ జ్యూసీ జ్యూసీగా ఉండే పొరలు పొరలుగా వచ్చే మడత కాజాల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం ఒక ప్లేట్లో ఒక బౌల్ ఫుల్గా మైదా పిండి తీసుకున్నాను. దీనిలో చిటికెడు ఉప్పు అలాగే half tea spoon baking soda వేసి పిండి అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదే పిండిలో two to three table spoons వరకు ఆయిల్ లేదా గీ కూడా వేసుకోవచ్చు, లేదంటే బటర్ కూడా వేసుకోవచ్చు. వేసి పిండికి ఆయిల్ పట్టేలాగా ఇక్కడ చూపిస్తున్నట్టు కలిపి పిండిని ఇలా ముద్దలా చేస్తే బ్రేక్ అవ్వకుండా ముద్ద ఫామ్ అయితే పిండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇప్పుడు తర్వాత ఈ పిండిని వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, మరీ మెత్తగా కాకుండా అలాని గట్టిగా కాకుండా ఇలా కలిపి పెట్టుకొని పిండి ఆరిపోకుండా ఉండడం కోసం పిండి పైన ఒక one to two table spoons వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ పిండి ముద్దంతా అయ్యేలాగా ఒకసారి చేత్తో అదుముతూ పిండి ముద్దంతటికి ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా పగుళ్ళు లేకుండా ఉండడం, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచేయాలి. ఇంతలోపు పాకం కోసం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ పంచదార తీసుకుని దానిలో ఒక half to three fourth cup వరకు వాటర్ వేసి స్టవ్ పైన పెట్టి పాకాన్ని బాగా మరిగించి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మరీ తీగ పాకం కాకుండా గులాబ్ జామ్స్కి ఎలా అయితే చేసుకుంటామో అలా పాకం కొంచెం ఆయిల్ లాగా స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి ఇలాచీ పౌడర్, పాకం గట్టిపడకుండా ఉండడం కోసం నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని పాకం పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ చపాతీ ముద్దని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఇప్పుడు దీన్ని ఈక్వల్గా ఎన్ని పోర్షన్స్ అయితే అన్ని పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఫైవ్ పోర్షన్స్ వరకు అయినాయి. నేను ఇక్కడ ఐదు చపాతీ ముద్దల్లాగా చేసి పెట్టుకున్నాను వీటిని. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని చేతుల మధ్యలో ఉంచి బాగా ప్రెస్ చేస్తూ మెత్తగా అదిమి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలానే ఒత్తుకోవాలి. కాకపోతే కొంచెం పల్చగా ఒత్తుకుంటే కాజాలో ఉండే లేయర్స్ అనేవి క్రిస్పీగా పల్చగా చాలా బాగుంటాయి పాకం పీల్చుకోవడానికి. ఇలా ఐదు చపాతీలని చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్లో ఫస్ట్ బేస్లో ఒక చపాతీ వేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇప్పుడు దానిపైనే మళ్ళీ టీ స్ట్రైనర్లో కొంచెం మైదా పిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ కానీ తీసుకోండి. కార్న్ఫ్లోర్ అయితే బాగుంటుంది. దీనిని మొత్తం చపాతీకి స్ప్రెడ్ చేసి ఇంకొక చపాతీని దీనిపైన వేసుకోవాలి. ఇదే చపాతీని ఎన్నైతే పిండి ముద్దలు చేసుకున్నామో అలా చివరిది వచ్చేంత వరకు కూడా కంటిన్యూ చేయాలి. లాస్ట్ చపాతీకి వచ్చిన తర్వాత పైన ఏదైతే లేయర్ వేస్తున్నామో దానికి మాత్రం ఓన్లీ ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది, ఇంకా పిండి వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకుని అన్నీ పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నిటినీ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కసారి ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఒక సైడ్ నుంచి మెల్లగా తీసుకుని రోల్ చేసుకోవాలి. మెల్లమెల్లగా రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. చివరి వరకు వెళ్ళిన తర్వాత ఎడ్జెస్ విడిపోకుండా ఉండడం కోసం కొంచెంగా వాటర్ని చల్లి ఒకసారి చేత్తో ప్రెస్ చేసుకొని ఈ రోల్ అంతటిని కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న రోల్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కసారి చాలా స్లోగా ప్రెషర్ పెట్టకుండా ఇలా ఒక్కసారి రోల్ చేసుకోవాలి. ఈ రోల్ని పైనుంచి ఇంకొకసారి ఇలా ప్రెస్ చేసి సైడ్స్ కట్ చేసేసుకొని చాక్కి కూడా పిండి అప్లై చేసుకుంటే ఈజీగా కట్ చేయడం అవుతుంది. ఇలా మీకు నచ్చిన సైజుల్లో కట్ చేసుకోవడమే. ఇక్కడ నేను కట్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడనే మనకి లేయర్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. పల్చగా ఎంత బాగా ఒత్తుకుంటే చపాతీలు లేయర్స్ కూడా అంత క్రిస్పీగా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఎడ్జెస్ కూడా కావాలంటే మీరు వేస్ట్ చేయకుండా దాన్ని కూడా ఇలా కట్ చేసుకొని ప్రెస్ చేసి యూజ్ చేసేసుకోవచ్చు. అన్నీ కట్ చేసిన తర్వాత చూడండి లేయర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు వీటిని ఒక్కసారి లైట్గా ఫింగర్తో ప్రెస్ చేసుకొని తర్వాత మళ్ళీ వీటిని అప్పడాల కర్రతో ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒకసారి రోల్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు. ప్రెస్ చేసుకున్న వాటిని ఇలా వచ్చిన తర్వాత ఆయిల్ మనం చేయి పెడితే జస్ట్ వేడిగా ఉండేంత వరకు మాత్రమే మరిగించుకొని దీనిలో ఇప్పుడు మనం చేసుకున్న కాజాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి డ్రాప్ చేసుకొని అదే ఫ్లేమ్లోనే చాలా తక్కువ ఫ్లేమ్లో ఉంచాలి వీటిని. వాటంతట అవే కాజాలు పైకి వస్తాయి. ఇలా పైకి వచ్చిన వాటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ కాజా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొరలు కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. సేమ్ స్వీట్ షాప్లో కాజా ఎలా అయితే ఉంటుందో అలానే అనిపించింది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వేయించుకున్న కాజాల్ని వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి ఆయిల్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాకం ఏదైతే ఉందో పాకం ఒకవేళ చల్లారిపోయినట్లయితే కొంచెంగా వేడి చేసుకోండి. పాకం వేడిగా ఉన్నప్పుడే కాజాలను వేయాలి. ఇప్పుడు వేడివేడి పాకంలో ఈ కాజాలన్నింటినీ వేసి ఒకసారి కిందకి ప్రెస్ చేసేలాగా ఇలా స్పూన్ కానీ గరిటెతో కానీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు పక్కన ఉంచేస్తే మన పర్ఫెక్ట్ మడత కాజాలు ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, అచ్చం స్వీట్ షాప్లో కొంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.